నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను పేపర్స్ చదువుతున్నప్పుడు నా కంటికి ఒక ఆర్టికల్ కనిపించింది. జనం ఏంటి ఇంత దరిద్రంగా తయారయ్యారు, శ*వాల మీద జల్లే పైసల కోసం కూడా ఎదురు చూస్తున్నారు, మానవత్వం ఎక్కడ పోయింది, ఛీ, బూడిదను కరిగించే స్థితికి వెళ్ళిపోయిన ఈ మనుషుల గురించి ఏం మాట్లాడుకోవాలనిపించింది. ఆర్టికల్ ఒకసారి మా వాళ్ళు స్క్రీన్ మీద వేస్తారు, మీరు చూడొచ్చు. ఒకసారి స్క్రీన్ మీద వేయండి. మనందరికీ తెలుసు కదా, ఈ మధ్యకాలంలో ఒక బస్సు దుర్ఘటన జరిగింది. ఈ బస్సు దుర్ఘటన సమయంలో ఎంతమంది ఆ దుర్ఘటనలో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకు, మిగిలిన వాళ్ళకు సహాయం చేశారో నాకు తెలియదు. కానీ ఆ బస్సు దుర్ఘటనలో బూడిదైపోయింది కదా, ఆ బూడిద కోసం మాత్రం చాలామంది ప్రయత్నం చేసిండట. ఏమనుకుంటున్నారు, వాళ్ళ బంధువులు చుట్టాలో అస్థికలు నదిలోనో సముద్రంలోనో కలపడం కోసం అనుకుంటున్నారా? కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న జనాలు ఎందుకోసమో వింటే ఒక్కసారిగా సమాజం ఏంటి ఇలా తయారైపోయిందని అసహ్యం వేస్తోంది. ఎందుకోసమో తెలుసా? బస్సు దగ్ధం అయిపోయినప్పుడు మొత్తం మనుషులు కాలిపోయారు కదా, ఆ సమయంలో వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం వెండి కూడా కాలిపోయి ఉంటుంది. ఆ బూడిదని తీసుకెళ్ళి నీళ్ళల్లో కరిగించి జల్లెడ పడితే ఆ వెండి బంగారం దొరుకుద్దనట. వీళ్లకు శ*వాల మీద పేలాలు ఏలుకునేటోళ్లకు ఏ మాత్రం తేడా లేదు. చదువుతా చూడండి ఆర్టికల్. కర్నూలు జిల్లాలోని చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదం పంతొమ్మిది మంది ప్రాణాలను బలిగొన్న విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా కన్నీళ్లు పెట్టించిన ఈ ఘటనలో కాలి బూడిదైన మృతదేహాలను ఇప్పటికే కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఘటన జరిగిన రోజునే పోలీసులు బస్సును క్షుణ్ణంగా పరిశీలించి అక్కడి వస్తువులు తరలించారు. అయితే మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో వారు ధరించిన బంగారం, వెండి ఆభరణాలు కరిగి బూడిదలో ఉంటాయనే దురాశతో తెలంగాణలోని మహబూబ్ నగర్కి చెందిన కొన్ని కుటుంబాలు బుధవారం బస్సు దుర్ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. బూడిదను సంచుల్లో సేకరించి ప్రమాద స్థలికి దగ్గరలోని ఓ కుంట వద్ద నీటిలో కడిగి మరీ పరీక్షిస్తున్నారు. ఈ ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపగా వీళ్ళు మాత్రం ఆశ చంపుకోలేక ఇలా దూర ప్రాంతం నుంచి రావడం అందరినీ నివ్వెరపరుస్తుంది. పంతొమ్మిది మంది ప్రాణాలు పోయి ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరై ఏడుస్తుంటే ఆ కాలిన బూడిదలో నుంచి బంగారం వెండి కోసం ఆశ చావక మహబూబ్ నగర్ నుంచి ఆటోలు వేసుకొని ఆ బూడిదని తీసుకొచ్చి దగ్గరలో ఉన్న నీళ్ళల్లో కలిపి జల్లెడబట్టి వెతుకుతున్న వీళ్ళను చూస్తుంటే అసహ్యం వేస్తోంది.
సమాజంలో మానవత్వం ఎటుపోతుంది, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.